మరి డిపిఆర్ గారి ఆదేశాల మేరకు పట్టణంలో మనమందరం కూడా ఎటువంటి వీధుల్లో ఎటువంటి చెత్త వేయకుండా మన చెత్తను మనము చెత్త డబ్బాలో వేసుకొని దాన్ని చెత్త బండి వచ్చినప్పుడు దాంట్లోనే వేయాలని చెప్పేసి అందరూ అది బాధ్యతగా వహిస్తే మనమందరం కూడా చెత్తా చెదారం లేకుండా వీధులన్నీ పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి.
పరిసరాలు శుభ్రముంచి చక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా. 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 ఇంటి చుట్టూ ఈగలు వాలుతున్నాయా?
మనకే నొప్పులు రావమ్మా.
రోగాలు రావమ్మా,
మనకే నొప్పులు రావమ్మా.
మలేరియా నిన్ను అంటుకున్నదా? నీకు మతి లేకుండా చేస్తున్నదా?
లేకుండా చేస్తున్నదా? నీకు మతి లేకుండా చేస్తున్నదా?
మలేరియా నిన్ను అంటుకున్నదా? నీకు మతి లేకుండా చేస్తున్నదా?
మతి లేకుండా చేస్తున్నదా? నీకు మతి లేకుండా చేస్తున్నదా?
చికెన్గునియా నిన్ను చుట్టుకున్నదా? నిన్ను చిందరవందర చేస్తున్నదా?
చిందరవందర చేస్తున్నదా? నీకు చిందరవందర చేస్తున్నదా?
పరిసరాలు, మన పరిసరాలు, పరిసరాలు శుభ్రముంచి చక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
ఇంటి చుట్టూ ఈగలు వాలుతున్నాయా? నీకు కలరా వాంతులు అవుతున్నాయా?
నీకు కలరా వాంతులు అవుతున్నాయా? నీకు కలరా వాంతులు అవుతున్నాయా?
గుంతలలో నీళ్లు నిలవనున్నాయా? నిన్ను ఆసుపత్రి కొండా దింపుతున్నాయా?
ఆసుపత్రి కొండా దింపుతున్నాయా? నిన్ను ఆసుపత్రి కొండా దింపుతున్నాయా?
పరిసరాలు, మన పరిసరాలు, పరిసరాలు శుభ్రముంచి చక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా. రోగాలు రావమ్మా,
మనకే నొప్పులు రావమ్మా.
రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా. రోగాలు రావమ్మా,
మనకే నొప్పులు రావమ్మా.
ఈ విధంగా అందరూ కూడా చెత్తను చెత్త బండిలో వేయాలి. మీ మీ చెత్తను అందరూ కూడా చెత్త బుట్టలో వేసుకొని అందరం కూడా సహకరిద్దాం. మున్సిపల్ ట్రాక్టర్కు, బండ్లకు సహకరించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా మన వీధులన్నీ శుభ్రంగా ఉంచే విధంగా ప్రతిరోజు కష్టపడుతున్నారు కాబట్టి.